పదహారవ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర మొదలైంది. ఏలూరు జిల్లా నారాయణపురం నుంచి టూర్ మొదలైంది. నిడమర్రు, గణపవరం మీదుగా ఉండి చేరుకోబోతోంది జగన్ యాత్ర. సాయంత్రం భీమవరంలో బహిరంగ సభలో మాట్లాడతారు. సభ తర్వాత పిప్పర, పెరవలి, సిద్ధాంతం మీదుగా ఈతకోటకు చేరుకుంటుంది జగన్ బస్సు యాత్ర. రాత్రికి ఈతకోటలోనే బస చేస్తారు జగన్. పదహారవ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. ఏలూరు జిల్లా నారాయణపురంలో బస్సులోంచి అక్కడికి వచ్చిన కార్యకర్తలకు జగన్ అభివాదం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏలూరు జిల్లా నారాయణపురం నుంచి ఆయన టూర్ మొదలైంది. నిడమర్రు, గణపవరం మీదుగా ఉండి చేరుకుంటుంది జగన్ యాత్ర. ఇక ఈ రోజు సాయంత్రం భీమవరంలో జగన్ బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నారు. ఆ సభ తర్వాత పిప్పర, పెరవలి, సిద్ధాంతం మీదుగా సాయంత్రానికి ఈతకోట చేరుకుంటారు. రాత్రికి ఈతకోటలోనే బస చేస్తారు జగన్. ఏలూరు జిల్లా నారాయణపురం నుంచి జగన్ బస్సు యాత్రకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అశేష జన సందోహం మధ్య జగన్ పదహారవ రోజు బస్సు యాత్ర కొనసాగుతోంది. ఉదయం నారాయణపురం నుంచి, ఏలూరు జిల్లా నారాయణపురం నుంచి జగన్ టూర్ మొదలైంది. జగన్ ని చూసేందుకు పెద్ద ఎత్తున కార్యకర్తలతో పాటుగా స్థానిక ప్రజలు కూడా తరలి వస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ ప్రాంతమంతా వైసీపీ జెండాలతో కనిపిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నిడమర్రు, గణపవరం మీదుగా ఉండి చేరుకుంటుంది జగన్ బస్సు యాత్ర. ఇక ఈ రోజు సాయంత్రం భీమవరంలో బహిరంగ సభ కూడా ఉండబోతోంది. ఈ సభలో జగన్ ప్రసంగిస్తారు. ఆ సభ తర్వాత పిప్పర, పెరవలి, సిద్ధాంతం మీదుగా ఈతకోటకు చేరుకుంటుంది జగన్ బస్సు యాత్ర. ఈ రోజు రాత్రికి ఈతకోటలోనే బస చేస్తారు. ఉమ్మడి కృష్ణా జిల్లా తర్వాత ఉమ్మడి గోదావరి జిల్లాల్లోకి ప్రవేశించింది జగన్ బస్సు యాత్ర. పదహారవ రోజు బస్సు యాత్ర కొనసాగుతున్న దృశ్యాల్ని లైవ్ లో చూస్తున్నాం. బస్సు పైన నుంచున్న జగన్ తనని చూసేందుకు వచ్చిన కార్యకర్తలు, అభిమానులకి, స్థానిక ప్రజలకి అభివాదం చేసుకుంటూ ముందుకు కదులుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.